హలో, ముద్రగడ పద్మనాభం గారు కూడా జనసేనపార్టీలోకి వస్తున్నట్టుగా తెలుస్తుంది. ముద్రగడ పద్మనాభం గారు కూడా జనసేనపార్టీలోకి వెళుతున్నారంటే మనం కూడా వెళితేనే బాగుంటుంది అనేది ప్రతి ఒక్కరికి ఆలోచన వచ్చి జాయిన్ అయితే జనసేనపార్టీలోకి మంచిది, మీ భవిష్యత్తు బాగుంటాయి అనేది నా అభిప్రాయం. కనుక పెద్దవారైనా పిల్లలైనా ఇంకా ఆ పార్టీ ఈ పార్టీ అని అనుకోకుండా మీ భవిష్యత్తులు బాగుంటాయనే ఆశతోటి నేను కూడా ఏంటంటే మనందరం ఒక కుటుంబ సభ్యుల్లాగా భావించాలి. నీదొక కుటుంబం, నువ్వెవరో నేనెవరో అనుకోవద్దు, మనందరం ఒకటే భారతీయులం. కనుక ఆవిడెవరో పెద్ద ఆవిడ మన మంచి కోసం చెప్తుంది అనేది కూడా మీరు ఆలోచించుకుంటే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. కనుక గాజు గ్లాసు గుర్తుకే ఓటు వేసి మన జనసేనపార్టీని గెలిపిస్తే అన్నీ లైన్లో పడి భవిష్యత్తులు బాగుంటాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.